Welcome to tarot divine messages. మీ ఇంట్లో సెలబ్రేషన్ ఆపడానికి ఈ వ్యక్తి ప్రయత్నాలు చేస్తున్నారండి. ఎవరా వ్యక్తి మీ ఇంట్లో సెలబ్రేషన్ ఎందుకు ఆపాలనుకుంటున్నారు, ఏ విధంగా ఆపాలనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ఒకరిని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారంట. కార్మిక్ యొక్క కర్మ రీడింగ్ అండి. ఎవరు ఆ కర్మిక ఆలోచన చేసింది, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ యొక్క ఇంట్లో సెలబ్రేషన్ ఆపాలని అనుకుంటుంది ఎవరు? ఓవర్ బర్డెన్ అయితే చేయలేరండి. అందరూ కలిసి గ్రూప్గా మిమ్మల్ని తలదించుకునేలా చేయాలి అనుకుంటున్నారంట కట్టకట్టుకొని. చాలా వేగంగా అంటే చాలా వేగంగా ఇంట్లో, ఓకేనా? అండ్ ఈ ప్రాసెస్లో ఎవరైతే అందరూ కట్టకట్టుకొని మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారో ఆ ప్రాసెస్లో యంగ్ పర్సన్, బ్రదర్ ఫిగర్ కూడా ఉన్నారు, ఓకేనా? వాళ్ళు కానీ వెనక అడుగు వేయకపోతే వాళ్ళకి ఇక్కడ ముందు అడుగు వేయడానికి అసలు ఆ కాలే లేదండి. ఆపాలి అని అనుకుంటున్నారంట. ఏదేమైనా సరే ఇద్దరిని ఆపేయాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి నైబర్ అనుకుంటున్నారండి. హౌస్కి సంబంధించిన వాళ్ళు take as resonate new beginning అంట, ఓకేనా? నైన్ మెంబర్స్లో సెవెన్ మెంబర్సే ఉండాలి అండ్ ఆ డబ్బుల్ని సెవెన్ మెంబర్సే తీసుకోవాలి అని అనుకుంటున్నారు అతను. అండ్ ఆ ఇద్దరు పర్సన్స్ ఎవరో తెలుసా? మీ ఇంట్లో వాళ్ళే. మీ ఇంట్లో వాళ్ళు ఇద్దరు పర్సన్స్, తొమ్మిది మందిలో ఇద్దరు ఉన్నారు మీ ఇంట్లో వాళ్ళు. అండ్ అందులో ఒక యంగ్ పర్సన్, ఒక ఓల్డ్ పర్సన్ ఉన్నారు. వాళ్ళిద్దరినీ కూడా కనిపించకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ ఇందులో అవకాశంగా తీసుకోవడానికి ఒక పర్సన్ అండ్ బ్రదర్ ఫిగర్ చూస్తున్నారండి. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని, ఏదేమైనా సరే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, అవకాశంగా తీసుకొని ఆపేయాలి అని చెప్పి ఇంట్లో ఒక పర్సన్ చూస్తున్నారు. ఒక వెలుగు వెలుగుతున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. హార్ట్ బ్రేక్ చేయడానికి అసలు అవకాశమే లేదండి వీళ్ళకి. అవకాశంగా తీసుకోవడానికి అవకాశమే లేదు. దారి చూస్తున్నారంట, ఎలాగైనా బాధ పెట్టాలి అనుకుంటున్నారంట. అవకాశాలే లేవండి మీ విషయంలో. ఇంట్లో ఇద్దరికి ఎన్ని రకాలుగా ప్రయత్నించినా అవకాశం లేదు. ఇక్కడ ఒక వెలుగు వెలుగుతున్న వాళ్ళలో మీరు కూడా ఉన్నారు, ఓకేనా? మీ ఇంట్లో నలుగురిలో ఇదిగోండి, మీరు నలు మీ ఇంట్లో నలుగురు, ముగ్గురు ఒక వెలుగు వెలుగుతుంటే ఇంకొకరు కూడా మీ ఇంట్లో ఒక వెలుగు వెలుగుతున్నారు.
సో అందుకని వీళ్ళందరూ వెలుగు వెళ్లకుండా సంతోషంగా ఉండకుండా చేయడం కోసం మీ విషయంలో దారులు చూస్తున్నారంట. ఫ్రేమ్ ఫ్రేమ్లోంచి పక్కకు తీసేయాలి, తప్పించేయాలి అని అనుకుంటున్నారంట. నైన్ is a significant అండి. అందులో సిక్స్ మెంబర్స్, నైన్ మెంబర్స్లో సిక్స్ మెంబర్స్ మాత్రం ఖచ్చితంగా తప్పించేయాలి అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి అవకాశం లేదండి. దారులు చూస్తున్నారంట. ఏ రకంగా కూడా అవకాశం లేదు. ఈ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన తర్వాత ఎన్నికి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకున్నారంట. ఇద్దరు విషయంలో, మీ ఇంట్లో నలుగురు నలుగురిలో ఇద్దరు విషయంలో వాళ్ళకి చెప్పింది ఏదైతే కుట్ర ఉందో అది సగమేనండి. ఆ తర్వాత మిగతా సగం ఏంటంటే మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ person young person N letter ఉన్న పర్సన్ కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి. Brother figure take as resonate. Money rotation చేస్తున్నారంటే దీనికి సంబంధించి వెనకకు తిరిగి చూడాల్సిన అవసరం లేదు, ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి ఇంట్లో ఒకరు అనుకుంటున్నారంటండి. అండ్ గ్రూప్గా ఒక పది మంది గొడవకు వచ్చిన తర్వాత ఆ పది మంది మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే వాళ్ళకి సహాయం చేస్తున్నారో వాళ్ళకి కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. అండ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో మీ జోలికి రానంత వరకే వాళ్ళు సేఫ్ అండి. మిమ్మల్ని బాధ పెట్టడానికి ఛాన్స్ లేదు. పాత వాళ్ళు డబ్బులు ఇచ్చి మరీ ఒకరికి హోమ్ లేకుండా చేసామని చెప్తున్నారంట. ఇంట్లోనే మిస్ అవ్వకూడదు, ఏదేమైనా సరే గొడవ పెట్టుకోవాలి అని చెప్తున్నారంట. గొడవ పెట్టుకోమని చెప్పిన పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలని కూడా చెప్తున్నారంట. ఓకేనా? మీ ఇంట్లో ఎవరైనా మీ వాళ్ళ పట్ల లేదా మీ పట్ల అన్ఎక్స్పెక్టెడ్ వేలో అంటే అనుకోని విధంగా ప్రవర్తిస్తే వారి జీవితం అనేది తలకిందులు అయిపోద్ది ఖచ్చితంగా. ఓకేనా? ఒక రకంగా మీ జీవితం మీద వాళ్ళ జీవితం మీద కూడా బురద వేయడానికి అండ్ మీ కుటుంబం పరువు తీయడానికి వారు మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన ఉచిత సలహా, చేతిలో డబ్బులెట్టి మరీ ఇచ్చారు, వాళ్ళ గోతిని వాళ్ళే తవ్వుకోమని. అండ్ ఈ విధంగా మీరు ముందుకెళ్ళిపోతున్నారని చెప్పి మిమ్మల్ని మా ఇబ్బంది పెట్టడానికి చూస్తే మీ ఇంట్లో వాళ్ళు అడ్డుపడతారు. ఆ గొడవల్లో గొడవల కింద అందరినీ కూడా ఇబ్బంది పెట్టేయండి, ఇద్దరికి హోమ్ లైఫ్ లేకుండా చేసేయండి, మేల్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయండి అనుకుంది జరగదు. సెలబ్రేషన్ కన్ఫామ్ అండి. మీ ఇంట్లో ఇద్దరు మేల్ పర్సన్స్ అనుకుంది జరగదు. మీ సెలబ్రేషన్ కన్ఫామ్. మీ సెలబ్రేషన్ ఆపడం కోసం బయట వాళ్ళు ఎవరితో అయితే చేతులు కలిపారో వాళ్ళు మిమ్మల్ని మీ వాళ్ళని అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు. ఓకేనా? సో వాళ్ళు ఏదైతే అనుకున్నారో మిమ్మల్ని మీ వాళ్ళని అవకాశంగా తీసుకొని మీ ఇంట్లో ఇద్దరు ఉన్న ఇద్దరిని అయితే పిఎస్కి పట్టించాలి, లేదా వాళ్ళకు కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి, ఇంకెవరు ఉండరు, కుటుంబం మొత్తం ఉండరు అని చెప్పి బయట వాళ్ళు అనుకుంటున్నారండి. వాళ్ళకి ఏంటండి, మీ ఇంట్లో వాళ్ళే మీ వెనకాల గోతులు తవ్వుతుంటే వాళ్ళు ఇంకా అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. ఓకేనా? మీ విషయంలో ఇంకా అడ్వాంటేజ్గా తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇదంతా కూడా వాళ్ళ ఆలోచన, వారి యొక్క కార్మిక ఆలోచన. ఓకేనా? దాని ద్వారా వాళ్ళే ఆగిపోతారు తప్ప మిమ్మల్ని ఆపలేరు. అండ్ డబ్బులు పోగొట్టుకుంటారు ఖచ్చితంగా ఇంట్లో ఒకరు అలాంటి వాళ్ళతో చేతులు కలుపుతున్నందుకు. అండ్ మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేయమని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కూడా పోగొట్టుకున్నారంట. వేగంగా అయితే హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. గూఢచారులు హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అసలు పని చెయ్యవు. ఓకేనా? హోమ్ లైఫ్ని మిస్ చేయలేరండి ఎవరు కూడా. అండ్ హోమ్లో ఒకరిని నెగిటివ్ ఎనర్జీస్ చేసి తప్పించేయాలి, ఫుల్ స్టాప్ పెట్టేయాలి టైం చూసి అని అనుకుంటున్నారంట. అండ్ హోమ్లో ఇద్దరికి హోమ్ లైఫ్ లేకుండా చేయాలి, అది కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేసి అనుకుంటున్నారంట. అండ్ ఇంట్లో ఇంటా బయట ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ అవుతారండి. సెవెన్ is a significant, ఏడు అడుగులు is a significant. ఖచ్చితంగా పెళ్లి జరిగి తీరుతుంది, ఆపలేరు ఎవడు కూడా. అండ్ రూటు మీరు ఏదైతే మీ లైఫ్లో ముందుకెళ్ళడానికి రూట్ వేసుకుంటున్నారో, అంటే ప్లాన్ చేసుకుంటున్నారో, రూట్కి ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తున్నారంట. ఏం జరగవండి. ఓకేనా? మీ చుట్టూ ఉన్న ఎనిమిది తొమ్మిది మందిలో మీరే ప్రత్యేకంగా ఉన్నారని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో వాళ్ళు వాళ్ళు మీ ముందు ఎందుకు ఆనట్లేదు, ఏం చేసినా మీరే ప్రత్యేకంగా అనిపిస్తుంది, వాళ్ళు ఏం చేసినా ఎవరికి కనిపించట్లేదు అండ్ ఇలాంటి ఆలోచనలు కొంతమంది ఉన్నారండి. ఓకేనా? అండ్ బాధ పెట్టడానికి అవకాశం లేదు, ప్రయత్నించినా సరే డబ్బులు పోగొట్టుకుంటారు. మీ విషయంలో అసలు మిమ్మల్ని ఆపడానికి మొదలే లేదండి వీరికి. ప్రయాణం కోసం చూస్తున్నారంట, ఎప్పుడు ప్రయాణం చేస్తారు, ప్రయాణంలో అవకాశంగా తీసుకోవాలి అని చెప్పి కొంతమందికి కార్మిక్స్కి డబ్బులు ఇచ్చి మరీ ఎదురు చూస్తున్నారంట. ఓకేనా? ఎలాగైనా సరే సెల్ఫ్ కేర్ లేకుండా చేసేసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి, రిలాక్స్ చేసేయాలి నలుగురిని అనుకుంటున్నారంటండి. ఓకేనా? మేల్ పర్సన్తో సహా సెల్ఫ్ కేర్ లేకుండా చేసేయాలి అనుకుంటున్నారంట. హార్ట్ బ్రేక్ చేయలేరండి. అండ్ మీ వాళ్ళ విషయంలో, మీ సిబ్లింగ్స్ విషయంలో ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని నిజానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కర్మ అనుభవిస్తారు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు, డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇద్దరు కూడా కర్మ అనుభవిస్తారండి. పది పది ఎంత వాళ్ళేంటి డబ్బులు ఇచ్చేసి వాళ్ళు సైడ్ అయిపోతే వాళ్ళ కర్మ వాళ్ళని ఏం చేయదు, ఇలాంటి భ్రమల్లో ఉండొద్దండి. ఓకేనా? ఖచ్చితంగా మీ ఇంట్లో మీ సిబ్లింగ్స్ విషయంలో ఇంకా ఆగాల్సిన అవసరం లేదు, ఏదో ఒకటి చేయండి అని డబ్బులు ఎవరైతే ఇచ్చారో కనిపించకుండా ఆకాశంలోంచి, అంటే వాళ్ళు కనిపించకుండా ఇంకొకరికి ఇచ్చారనమాట. ఓకేనా? ఎందుకంటే రేపొద్దున వాళ్ళకి రిస్క్ రాకుండా అకౌంట్లో మాత్రం చేతికి మాత్రం డబ్బులు అందే. ఓకేనా? సో ఎవరైతే ఈ పర్సన్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. ఇచ్చిన వాళ్ళు పది ఇచ్చిన వాళ్ళు పది అనుభవిస్తే తీసుకున్న వాళ్ళు పది అనుభవిస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదు. డబ్బులు ఇచ్చినా డబ్బులు తీసుకున్నా డబ్బులు ఇచ్చి చేయమని చెప్పి దూరంగా వెళ్ళిపోయినా పాపం అయితే ఖచ్చితంగా తగులుతే, కర్మ అయితే నిజమేనండి. ఓకేనా? దాని నుంచి ఎవరు తప్పించుకోలేరు. This is the confirmation అండి. మీ వాళ్ళ విషయంలో స్ట్రాంగ్గా ఏదైతే అనుకున్నారో స్ట్రాంగ్గా ఖచ్చితంగా జరగదు.
ఓకేనా? This is the confirmation. Double confirmation అండి, స్ట్రాంగ్గా జరగదు, అసలు ఏమీ జరగదు. వీళ్ళు అనుకుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి తర్వాత మీ వాళ్ళని ఇబ్బంది పెట్టేసి నలుగురిని ఇబ్బంది పెట్టేసిన తర్వాత మిగతా ఒక యంగ్ పర్సన్ ఉంటారు కదా, అతను కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి అనుకుంది కూడా జరగదు. ఎందుకంటే ముందు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఆ డివైన్ పర్మిషన్ ఇవ్వలేదు. మీ యొక్క ఏంజల్స్కి, డివైన్ టీమ్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.